నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. ఎన్నికలు తరుముకొస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన పార్టీల్లో అసంతృప్తులు పార్టీలకు జలక్కిస్తున్నారు. పార్టీలకు గుడ్ బై చెప్పి ప్రత్యర్థి పార్టీల్లో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఇలా పార్టీలను వీడిన నేతల వల్ల ఆయా పార్టీలకు నష్టం ఉంటుందా అంటే ఎన్నికలు పూర్తయితేనే కానీ చెప్పలేమంటున్నారు రాజకీయ పండితులు. ఇటు తెలుగుదేశం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల నాయకత్వాలకు చిన్నా చితకా తలనొప్పులు పడ్డం లేదా? అయితే నాయకత్వాల ఆలోచనలు వేరేలా ఉంటున్నాయంటున్నారు రాజకీయ పండితులు. అయితే అధికార వైసీపీని మాత్రం ఈ తలనొప్పులు మరింత ఎక్కువ వేధిస్తున్నాయి.
ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ పోతున్నారు. అంతేకాదు, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థులను అటు ఇటు మారుస్తున్నారు. ఇలా మార్చడానికి ఆయన కొన్ని సర్వేల ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకుంటున్నారు. వీటితో పాటే సామాజిక సమీకరణలను దృష్టిలో పెట్టుకుంటున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి బడుగు, బలహీన వర్గాలకు ఎక్కువ స్థానాలు కట్టబెట్టే దిశగా పావులు కదుపుతున్నారు. దీంతో సహజంగానే కొన్ని చోట్ల టికెట్లు ఆశించిన నేతలు అసంతృప్తికి గురవుతున్నారు. వారిలో కొందరు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఇలా గుడ్ బై చెప్పిన వారిని తమ పార్టీలో చేర్చుకోవడానికి టీడీపీ నాయకుడు చంద్రబాబు ఏమాత్రం వెనుకాడడం లేదు. ఉత్తరాంధ్రలో అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు కొద్ది రోజుల క్రితమే తన కుమారులు, అనుచరులతో కలిసి వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఆ మర్నాడే చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్లి పచ్చకండువా కప్పుకున్నారు. అలాగే రాయలసీమకు చెందిన మాజీ ఎంపీ సి రామచంద్రయ్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కు రాజీనామా చేశారు. ఆయన కూడా దాడితో పాటే టీడీపీలో చేరారు. గతంలో చంద్రబాబు నాయుడు వైఖరిని చీల్చి చెండాడిన ఈ ఇద్దరూ ఇప్పుడు చిరునవ్వు చెదరకుండా చంద్రబాబు పార్టీలో చేరిపోయారు. దాడి వీరభద్రరావు చేరికతో అనకాపల్లిలో పార్టీ బలోపేతమవుతుందని బాబు ఆలోచన. ఇక రామచంద్రయ్య రాకతో సీమలో బలిజ ఓటు బ్యాంకు తమకే దక్కుతుందని బాబు లెక్కగా చెబుతున్నారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్యనే చేరిన వెటరన్ cricketer ambati rayudu అనూహ్యంగా పార్టీకి రాజీనామా చేశారు. అంబటి రాయుడు గుంటూరు లోక్సభ స్థానాన్ని ఆశించారు. అయితే పార్టీ నాయకత్వం నుండి సీటుకు హామీ రాకపోవడంతో రాయుడు పార్టీకి గుడ్ బై చెబుతున్నట్లు ట్వీట్ చేశారు. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నానని ఆయన అందులో పేర్కొన్నారు. అయితే మరో పార్టీలో చేరతారా లేక స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతారా అన్నది ఆయన క్లారిటీ ఇవ్వలేదు.
అయితే అంబటి రాయుడికి గ్రామీణ ప్రజల్లో అంత జనాదరణ లేదన్నది వాస్తవం. పట్టణ ప్రాంతాల్లో క్రికెట్ అభిమానులకు మాత్రమే రాయుడు తెలుసు. మిగతా వారికి ఆయనెవరో కూడా తెలియదు. అంచేత రాయుడు వెళ్లడం వల్ల వైసీపీకి పెద్దగా నష్టం ఉండదంటున్నారు రాజకీయ పండితులు.
ambati rayudu కూడా పార్టీకి రాజీనామా చేసినట్టు.
కూడా ఎందుకబ్బా, ఆయన వచ్చిందే మొన్ననో నిన్ననో మొన్ననో, ఇంకా పూర్తి అయిన పార్టీ దీనికి కూడా కాలేదు. ఆయన ఏ రీజన్తో వచ్చారో ఇప్పుడు ఏ రీజన్ చేశానని ఆయన అంటున్నారో కూడా తెలియదు. ఏదో ట్వీట్ ఇచ్చారని అంటున్నారు. దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు. అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు, కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నా అన్నారు. ఆ రీజన్స్ తెలియాలి.
సార్, ambati rayudu కూడా పార్టీకి రాజీనామా చేసినట్టు.
కూడా ఎందుకబ్బా, ఆయన వచ్చిందే మొన్ననో నిన్ననో మొన్ననో, ఇంకా పూర్తి అయిన పార్టీ దీనికి కూడా కాలేదు. ఆయన ఏ రీజన్తో వచ్చారో ఇప్పుడు ఏ రీజన్ చేశానని ఆయన అంటున్నారో కూడా తెలియదు. ఏదో ట్వీట్ ఇచ్చారని అంటున్నారు. దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు. అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు, కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నా అన్నారు.
మరోవైపు గోదావరి జిల్లాలో కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు గల్లంతయ్యాయి. ఈ నాయకులు ఇప్పటికే అసమ్మతి రాగం ఆలపిస్తున్నారు. త్వరలోనే తెలుగుదేశం కానీ జనసేనను కానీ ఎంచుకొని జంప్ అయిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. అదే సమయంలో గ్రామాల్లో ఉండే క్యాడర్ను కూడా వెంటబెట్టుకుని వైసీపీకి జల్ల కొట్టేందుకు రెడీ అవుతున్నారు. తాజాగా అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే పద్మావతి కూడా అసమ్మతి రాగం ఆలపిస్తున్నారు. టికెట్ విషయంలో అంతా సీఎం మాటే చెల్లుబాటు అవుతోంది అంటూ సెటైర్లు వేస్తున్నారు.
నేను 2019లో 14లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్నా, 2019లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్, అలాగే 2024లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్. ఇప్పుడు కొత్తగా మారింది ఏం లేదు. అలాగే జగనన్న చెప్పిన ప్రతి ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్ళాము. అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ప్రోగ్రామ్ చేయమని చెప్పారు. గడప గడపకి మన ప్రభుత్వం ప్రోగ్రాము మేము సక్సెస్ఫుల్గా బాగా చేశాము. మరి జగనన్న ప్రోగ్రాం బాగా గడప గడప తిరగండి, మీ ఇమేజ్ పెరుగుతుంది. మరి ఇమేజ్ అన్నీ పెరిగిన తర్వాత జగనన్న ఎందుకు మాట తప్పుతాడు? డెఫినెట్గా జగనన్న మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాను. నెక్స్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కూడా బస్సు యాత్ర పెట్టినప్పుడు ఫస్ట్ డే మనకి బస్ యాత్ర పెడుతున్నప్పుడు కూడా ఎవరికైతే టికెట్ కన్ఫర్మ్ అయిందో వాళ్ళే బస్ యాత్ర పెట్టండి ఫస్ట్ అని మమ్మల్ని కన్విన్స్ చేసి మాతో ఫస్ట్ బస్ యాత్ర పెట్టించారు. సో నాకు తెలిసి ఆయన ముందే ఫుల్ క్లారిటీ ఆఫ్ థాట్తో ఉండే చెప్పుంటారు కదా.
మొత్తం మీద పండగ నాటికి అభ్యర్థుల జాబితాను ఖరారు చేయాలని వైసీపీ భావిస్తోంది. కానీ అంతకు ముందుగానే పార్టీ నుంచి బయటపడాలని మరికొందరు నాయకులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.